ఈ రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు శ్రీ చౌడేశ్వరి దేవత దేవస్థానం నందవరం నందు హుండి ఓపెనింగ్ చేయడం ఏంటి నలభై ఎనిమిది రోజులకు గాను ఈ రోజు ఆదాయము పంతొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు వచ్చింది అట్లాగే బంగారు నలభై ఎనిమిది గ్రాముల నూట ఇరవై గ్రాములు వచ్చింది నలభై ఎనిమిది గ్రాముల నూట ఇరవై మిల్లీ గ్రాములు వచ్చింది అలాగే వెండి మూడు కేజీల నూట యాభై మిల్లీ గ్రాములు వచ్చింది ఈ రోజు జరిగింది నందాల ఎండ డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి శ్రీ భరత్ గారు సూపర్వైజింగ్ ఆఫీసర్ గా వచ్చారు